మేమంతా సిద్ధం పేరుతో యాత్ర చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పిడుగురాలలో జరిగిన బహిరంగ సభ వేదిక మీద నుండి ప్రతిపక్ష నాయకుడు tdp అధినేత Chandrababu నాయుడు గారిని బాబా బాబు ఒక ఒక రేంజ్లో ఒక రేంజ్లో ర్యాగింగ్ చేశారు. కంప్లీట్గా పోస్ట్ మార్టం చేసేశారు. జగన్మోహన్ రెడ్డి గారు తన ప్రసంగాన్ని మొదలు పెడుతూనే ఇప్పటి వరకు ప్రతి సభలోనూ అడుగుతున్న నాలుగున్నర దశాబ్దాల పొలిటికల్ ఇండస్ట్రీవి కదా, పద్నాలుగు సంవత్సరాల పైగా ముఖ్యమంత్రిగా చేశానని చెప్పి చెప్పుకుంటూ ఉంటావు కదా, ఇప్పటికి ఇన్ని మేనిఫెస్టోలు ఇచ్చావు కదా, ఇంతకాలం పాలించావు కదా, నీ పేరు చెబితే పొత్తుల మారి జిత్తుల మారి మోసకారివి అనే పదాలు తప్ప నీ పేరు చెబితే, నీ పాలన పేరు చెబితే గు గుర్తుకొచ్చేది ఒక్కటైనా ఉంటే చెప్పు Chandrababu అని పదే పదే అడుగుతూ ఉన్నాను కదా. కానీ ఏ ఒక్కదానికి నువ్వు సమాధానం చెప్పలేదు కదా. ఈరోజు మనమే మాట్లాడుకుందాం Chandrababu గురించి, వాళ్ళ దుష్ట మీడియా గురించి, ఏ విధంగా వాళ్ళు అబద్ధాలను నిజాలుగా ప్రచారం చేస్తారు, ఏ విధంగా వీళ్ళందరూ ఒక గాడిదను తీసుకొని వచ్చి పదే పదే దాన్ని గుర్రం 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 అని చెప్పి మాట్లాడే వాళ్ళు కొందరు, చూపించే వాళ్ళు కొందరు, ప్రజలను ఏ విధంగా మోసం చేస్తారు, ప్రజలను ఏ విధంగా వీళ్ళు వెన్నుపోటు పొడుస్తారు, మొత్తం మనం మాట్లాడుకుందాము ఈరోజు అని చెప్పి ఈరోజు మనం వీళ్ళ అబద్ధాలను, వీళ్ళ మోసాలను, వీళ్ళ జిత్తులను పోస్ట్ మార్టం చేసుకుంటూ వెళ్దామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే తన ప్రసంగాన్ని మొదలు పెట్టుకుంటూ జాబు రావాలి, ఒక జాబు కావాలి అంటే బాబు రావాలట, సినిమాటిక్ డైలాగ్ ఒకటి, పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేశావు కదా, నీ పాలనలో నువ్వు ఇచ్చిన ఉద్యోగాలు ఎన్నో చెప్పు, దా డైరెక్ట్ శ్వేతపత్రం విడుదల చేయి, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చావు, ఎవరికి ఉద్యోగాలు ఇచ్చావు, యువతకు నువ్వు చేసిన మేలేంటి, యువతకు నువ్వు చేసిన మేలేంటి, మేమిచ్చాం. ప్రజలారా గమనించండి, అక్కలారా అన్నల్లారా, మీ ఊర్లల్లో మీ ఇంటి పక్కన మీ ఊరి పక్కన గ్రామ వార్డు సచివాలయాలు వచ్చాయి. లక్ష ముప్పై ఐదు వేల మంది మీ పిల్లలు మీ కళ్ళ ముందే ఉద్యోగాలు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. వైద్య ఆరోగ్య శాఖలో క్షేత్రస్థాయి నుంచి పై వరకు కూడా అరవై వేల ఉద్యోగాలు తీసుకొని వచ్చాం. వివిధ విభాగాల్లో ఎన్నెన్ని ఉద్యోగాలు తీసుకొని వచ్చామో మనం ఓపెన్గానే చెబుతూ ఉన్నాం. స్వయం సహాయక స్వయం సమృద్ధి రంగంలో గణనీయమైన పురోగతి సాధించాం. ఎంఎస్ఎంఈ రంగంలో ఎనలేని అభివృద్ధిని సాధించాం. మనం ఇచ్చిన ఎన్నో సంక్షేమ పథకాల ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న నా అక్క చెల్లి కూడా వాళ్ళు కూడా మరొకరికి ఉపాధి చూపించే స్థాయికి వాళ్ళు ఎదిగారు. మీ కళ్ళ ముందే కనిపిస్తూ ఉన్నాయి మీ బిడ్డ జగనిచ్చినటువంటి ఉద్యోగాలు. దమ్ముంటే ధైర్యం ఉంటే ఈ మోసకారి Chandrababu ని చెప్పమనండి. మొత్తం పద్నాలుగు నెల సంవత్సరాల కాలంలో, పద్నాలుగు సంవత్సరాలు తను ముఖ్యమంత్రిగా చేసిన కాలంలో మనం ఈ యాభై ఎనిమిది నెలల కాలంలో ఇచ్చిన ఉద్యోగాలు ఇచ్చాడేమో చెప్పమని చెప్పి నేను అడుగుతూ ఉన్నా.
ఓ మోసకారి, ఇంకెన్ని సంవత్సరాల జనాలను మోసం చేద్దామనుకుంటున్నావు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే పోస్ట్ మార్టం పేరుతో ఒక రకంగా ఏకి పడేసుకుంటూనే ఎట్లా ఎట్లెట్లా రైతుల మీద నీకు ప్రేమ ఉందా, రైతుల మీద నీకు ఎఫెక్షన్ ఉందా, రైతుల మీద నీకు సానుభూతి ఉందా, అవన్నీ ఉండేనా రైతులను రైతుల మీద కేసులు పెట్టడం కోసం ప్రత్యేక పోలీస్ స్టేషన్లు పెట్టావు, రైతుల మీద ప్రేమ ఉండేనా ప్రత్యేక న్యాయస్థానాలు తెచ్చావు రైతులను శిక్షించడం కోసం, రైతుల మీద ప్రేమ ఉండేనా వ్యవసాయం దండుగా అన్నావు, రైతుల మీద ప్రేమ ఉండేనా ఉచిత విద్యుత్ ఇస్తే కరెంటు తీగలు ఆరేసుకోవచ్చు అన్నావు, రైతుల మీద ప్రేమ ఉండేనా రెండు వేల పద్నాలుగులో రుణమాఫీ చేస్తాను అని చెప్పి వాళ్ళ నెత్తి మీద గుండు సున్నా గీశావు, రైతుల మీద ప్రేమ ఉండేనా ఇన్పుట్ సబ్సిడీ ఎగ్గొట్టావు, రైతుల మీద ప్రేమ ఉండేనా సున్నా వడ్డీ రుణాలు లేకుండా చేశావు, ఏ మొహం పెట్టుకొని రైతుల మీద ప్రేమ ఉందంటున్నావు, రైతుల మీద ప్రేమ ఉండేనా కనీసం వాళ్ళ బాగు కోసం ఒక్క చర్య కూడా నువ్వు తీసుకోలేదే, ఒక్క నిర్ణయం కూడా నువ్వు తీసుకోలేదే. కానీ మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, మీ బిడ్డ జగన్మోహన్ రెడ్డికి రైతుల మీద ప్రేమ ఉంది కాబట్టే, రైతుల మీద ప్రేమ ఉంది కాబట్టే కనీస మద్దతు ధర ఇస్తూ ఉన్నాం. రైతుల మీద ప్రేమ ఉంది కాబట్టే రైతు భరోసా కేంద్రాలు తెచ్చాం. రైతుల మీద ప్రేమ ఉంది కాబట్టే పెట్టుబడి సాయం కింద దేశంలో దేశంలో రైతుకు పెట్టుబడి సాయం అందిస్తున్నటువంటి ఏకైక రాష్ట్రం మనదే. రైతుకు రైతు మీద ప్రేమ ఉంది కాబట్టి దగ్గర ఉండి చెయ్యి బట్టి నడిపిస్తూ ఉన్నాం అని చెప్పి Chandrababu గారిని మామూలుగా కాదు, హహా Chandrababu ను చూసి నవ్వాలో ఏడవాలో నాకు అర్థం కాలేదు అన్న వైసీపీ అధినేత, మనం తీసుకొచ్చిన వాలంటీర్లు, మనం సృష్టించిన వ్యవస్థ, మన ఇంటి బిడ్డల్లాంటి వాలంటీర్లను ఎన్నన్నారు, ఎన్నెన్ని మాటలు అన్నారు, ఇళ్లలో ఎవరు లేనప్పుడు చెయ్యి పెట్టి లాగుతారన్నాడు, సంచులు మోసే ఉద్యోగం అన్నారు, జిహాదీలు అన్నారు, వీళ్ళ దత్తపుత్రుడు హ్యూమన్ ట్రాఫికింగ్ చేస్తారన్నారు, వాలంటీర్ల వల్లే ఎక్కువ మహిళలు కనిపించకుండా పోయారన్నారు, వాళ్ళ మీద ఏమేమో చేస్తారన్నారు. ఎప్పుడైతే అవ్వాతాతల దెబ్బ వాళ్ళకి తగిలేసరికి ఏ విధంగా అయితే గంగ చంద్రముఖిలా మారిందో, మామూలుగా మళ్ళీ చంద్రముఖి గంగలా ఏ విధంగా మారుతుందో Chandrababu కూడా ఆ విధంగానే మారిపోతూ నా వాలంటీర్లకు పదివేలు ఇస్తాడట Chandrababu. నిన్ను చూసి నవ్వాలా ఏడవాలా? ఎట్టకేలకు ఎట్టకేలకు జగన్మోహన్ రెడ్డి గారి సర్కారుకు ప్రశంసన ఇచ్చావు కదా, చంద్ర జగన్మోహన్ రెడ్డి గారి సర్కారుకు సర్టిఫికేట్ ఇచ్చావు కదా, నా పాలన బాగుంది అని చెప్పి నువ్వే ఒప్పుకున్నావు కదా, నా పాలన బాగుందని చెప్పి నువ్వే ఒప్పుకున్నావు కదా, ఇవంతా నాకంటే అంటే సీఎం గారు మనం ఇదే పాయింట్ మీద చాలా వీడియోలు చేసుకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశంసించకుండా ఉండలేకపోయారు అని చెప్పి, జగన్ పాలనకు ప్రశంసించారు అని, జగన్ పాలన బాగుందని మార్కులేశారు అని జగన్మోహన్ గారు కూడా చెప్పింది ముమ్మాటికి నిజం. నా పాలన బాగుందని ఈ దత్తపుత్రుడు Chandrababu ఏ సర్టిఫికేట్ ఇస్తున్నారు. మనం తీసుకొచ్చినటువంటి వ్యవస్థను వాళ్ళు కొనసాగించుకుంటూ దాన్ని బాగుందని చెప్పి అప్రిసియేట్ చేస్తూ ఉన్నారు అని చెబుతూ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఏకి మామూలుగా కాదు, ఒక రేంజ్లో Chandrababu నాయుడు గారిని, ఇటు దత్తపుత్రుడు అంటూ Pawan Kalyan గారిని ఏకి పడేసుకుంటూ ఏకి పడేసుకుంటూ మళ్ళీ వస్తున్నారు జిత్తుల మారి మనుషులు, మళ్ళీ వస్తున్నారు మోసకారుల ముఠ, జత్తులు పొత్తులు జిత్తులు అంటూ ఈ మోసగాళ్ళు జనాలకు ఏమో చేస్తారట. పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేయలేని ఈ పెద్ద మనిషి, నాలుగున్నర దశాబ్దాల తన పొలిటికల్ ఇండస్ట్రీలో ఏమీ చేయలేని ఈ పెద్ద మనిషి ఇప్పుడు ఎన్నికలు వచ్చేసరికి ఎన్నికలు వచ్చేసరికి చంద్రముఖి గంగలా మారుతుంది. అధికారం లేకపోతే ఈయన గంగలా ఉంటాడు, అధికారం రాగానే చంద్రముఖిలా మారి ప్రజల రక్తాన్ని తాగడానికి సిద్ధపడతాడు. అప్పటి వరకు గంగ రూపంలో హామీలు ఇచ్చే ఈ పెద్ద మనిషి అధికారం కనుక చేతికి వస్తే చంద్రముఖిలా మారి అన్నీ మర్చిపోతాడు. Chandrababu ప్రజలు తెలివైన వాళ్ళు అని చెబుతూ ప్రజలారా ఒకటే ఆలోచించండి, జగన్మోహన్ రెడ్డి అంటే అభివృద్ధి, Chandrababu అంటే అంధకారం. జగన్ అంటే ఇచ్చిన మాట మీద నిలబడే నాయకుడు, Chandrababu అంటే ఇచ్చిన మాట తప్పే మోసకారి. మీకు అభివృద్ధి కావాలా, అంధకారం కావాలా? మీ పిల్లకు మీ పిల్లలను మేనమామలా మంచి భవిష్యత్తు ఇవ్వాలనుకునే మీ బిడ్డ జగన్ కావాలా? కేవలం పెత్తందారుల పిల్లలు మాత్రమే బాగుండాలని కోరుకునే Chandrababu కావాలా? ఓటు మీది, నొక్కాల్సింది మీరు, తర్వాత భవిష్యత్తు మీది, నిర్ణయించుకోండి. మీకు మీ పిల్లలకు మంచి భవిష్యత్తు కావాలి అంటే ఫ్యాన్ మీద రెండు బటన్లు నొక్కండి. మీ పిల్లలు అంధకారంలోకి నెట్టివేయబడాలి అంటే, మీకొచ్చే పథకాలు ఆగిపోవాలి అంటే, మీరు లంచాలు తీసుకునే ప్రతి పథకాన్ని కేవలం లంచాలు ఇచ్చే వాళ్ళకు మాత్రమే పథకాలు అందించి, కొందరికి మాత్రమే పథకాలు అందించి అటువంటి అంధకారం మోసకారి ప్రభుత్వం కావాలి అంటే Chandrababu వైపు వెళ్ళండి. విశ్వసనీయతతో ఉన్న నాయకత్వం కావాలి, దేశానికే దిక్సూచిలా నిలిచే నాయకత్వం ఆంధ్రప్రదేశ్కి కావాలి అనుకుంటే మీ బిడ్డ జగన్ వైపు నిలబడండి. నిర్ణయం మీదే, ఓటు మీదే, తదుపరి భవిష్యత్తు కూడా మీదే అంటూ జగన్మోహన్ రెడ్డి గారు అయితే మామూలుగా కాదు, ఒక రేంజ్లో ఏకి ఏకి పడేశారు. తన పాలనకు Chandrababu మోసాలకు తేడా చెబుతూ ప్రజల హర్షధ్వానాల మధ్య ఆద్యాంతం చాలా కాన్ఫిడెంట్గా, చాలా ఉత్సాహంగా పల్నాడు ప్రసంగాన్ని అయితే ముఖ్యమంత్రి గారు ముగించారు.